నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని పెద్దపాలువేడు యానాది కాలనీలోని ప్రాథమిక పాఠశాల పిల్లలకు పుత్తూరు సంజీవ సింహ ట్రస్ట్ వారిచే నోటు పుస్తకాలు, ప్యాడ్లు, పెన్సిళ్లు మరియు పెన్నులు వితరణ చేయడమైనది. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ త్రివిక్రమరావు మరియు వైద్యాధికారి డాక్టర్ దివాకర్ ముఖ్య అతిథులుగా విచ్చేసి పిల్లలకు నోట్ పుస్తకాలు, ప్యాడ్లు, పెన్సిళ్లు మరియు పెన్నులు ఇవ్వడమైంది. సంజీవ సింహ ట్రస్ట్ చైర్మన్ డిఎన్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పేద విద్యార్థులకు, వెనుకబడిన విద్యార్థులకు తన వంతు సహాయం చేస్తూ పిల్లల అభివృద్ధిని ఆకాంక్షిస్తున్నాం అని చెప్పారు. మనల్ని ఉన్నత స్థితిలో చేర్చగలిగేది ఒక్క విద్య ఒక్కటే. మన దగ్గర ఉన్న విద్యను ఎవరు దొంగిలించలేరు, ఎవరు ఆక్రమించలేరు, సోదరులు పంచుకోలేరు. బరువుతో కూడి మోసుకొని వెళ్ళేది కాదు. ఇతరులకు ఎంత పంచితే అంత విజ్ఞానం మనకు కూడా పెరిగేది చదువు ఒక్కటే అని తెలియజేశారు. బీద కుటుంబంలో పుట్టడం మన తప్పు కాదు, కానీ బీదవానిగా చనిపోవడం అనేది మన తప్పే. కాబట్టి ఉన్నతంగా చదివి ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరుకున్నారు. ఎంపీడీఓ త్రివిక్రమరావు గారు మాట్లాడుతూ ఒక అంబేద్కర్, ఒక అబ్దుల్ కలాం, ఒక ద్రౌపది ముర్ము ఇటువంటి వారిని ఆదర్శంగా తీసుకొని పిల్లలు చదువుపైన శ్రద్ధ చూపాలని తెలిపారు. డాక్టర్ దివాకర్ గారు మాట్లాడుతూ పిల్లలందరినీ తల్లిదండ్రులు బాధ్యతగా చదివించడం, ముఖ్యంగా ఆడపిల్లలను కూడా మంచి చదువులు చదివించి దేశాన్ని ముందుకు నడిపించాలని కోరారు. పాఠశాల ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్, ఏఎన్ఎం సుజలమ్మ, ఆశా ప్రజలు పాల్గొన్నారు. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu, Kandriga మండలం.
చాలా పెద్దవాళ్ళు వీళ్ళే ఎలిజిబుల్ స్టూడెంట్స్ అందరూ హండ్రెడ్ పర్సెంట్ డ్రాప్ అవుట్స్ ఏం లేవు.
పెద్దపాలువేడు యానాది సెంటర్ స్కూల్ ఇది ఎంపీఎస్ స్కూల్లో ఈనాడు మెయిన్గా ముఖ్యమైన కార్యక్రమము, మీ విద్యార్థులు, మీ పిల్లలు ఉన్నారు కదా, పిల్లలకు ప్రోత్సాహన కోసం సంజీవ సింహ అనే ట్రస్ట్ ద్వారా మా హెల్త్ ఆఫీసర్ గారు పుస్తకాలు ఇస్తున్నారు. బాగా చదువుకోవాలి పిల్లలు. ఇంకా మన మండలంలో వెనకబడే ఉన్నారు చాలా, మన యానాది సెంటర్లో అయితేనేమి, ఇంకా హరిజన్ వాడు అయితేనేమి. సో మంచిగా చదువుకొని బాగా ఉన్నతమైన పొజిషన్లో ఉండాలి, మంచిగా సెటిల్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఫీల్డ్ విజిట్కి వచ్చినప్పుడు గమనించి ఇలాంటిది ఇంతకుముందు ప్రీవియస్గా మొక్కల చేను అని వింటారు కదా, మొక్కల చేను వెస్ట్ వరత్తూరు దగ్గర ఇచ్చున్నారు. సో వీటిని యూటిలైజ్ చేసుకొని మంచిగా బాగా చదువుకొని మీరు కూడా పిల్లలకి అందరికీ స్కూల్లో జాయిన్ చేయించండి.
చనిపోవాలి కదా. ఆ విధంగా ఉన్నత స్థానంలోకి ఎదిగి చనిపోవాలి అనుకుంటే కేవలము చదువు ఒక్కటే మార్గం. మీకు డబ్బులు లేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. చదువు ఉంటే దానంతటా అన్ని సౌకర్యాలు వస్తాయి. ఇప్పుడు సార్ చెప్పారు, ప్రథమ పౌరురాలు ఎవరు? ద్రౌపది ముర్ము. ఆమె మీ క్యాస్ట్లోనే పుట్టి ఎంతో డెవలప్ అయ్యి ఈరోజు దేశానికే మొట్టమొదటి ప్రథమరాలుగా రాష్ట్రపతిగా ఉందన్నమాట. అదేవిధంగా అబ్దుల్ కలాం పేరు వింటుంటారు మీరు. ఆయన కూడా బీద స్థితిలో పుట్టి దేశానికి రాష్ట్రపతి అయినాడు అన్నమాట. అదేవిధంగా అంబేద్కర్ అంబేద్కర్ కూడా ఎస్సీ కుటుంబంలో పుట్టాడు. బీద పరిస్థితిలో పుట్టి చదువుకొని ఈరోజు మన రాజ్యాంగాన్ని కానీ మన దేశాన్ని కానీ నడిపిస్తా ఉండేది ఆయన రాసినటువంటి రాజ్యాంగమే అనమాట. ఆయన ఏ బుక్ అయితే రాజ్యాంగం అయితే.
డాక్టర్ గారికి, ప్రధానోపాధ్యాయులు గారికి, సిహెచ్ఓ గారికి, అందరికి చేసిన అందరికీ నా నమస్కారాలు. ప్రస్తుతము మన దేశంలో ప్రథమ పౌరురాలు మీ కులానికి సంబంధించిన ద్రౌపది ముర్ము అని చెప్పేసి అని అటువంటి ఉన్నత స్థాయికి పోవాల్సిన వ్యక్తులు మీరు. అంటే మీలో కూడా ఒక గుర్తింపు ఉందంటే మీరేం చేస్తారంటే ప్రతి బిడ్డని ప్రతి బిడ్డని వాళ్ళు వీలైనంత వరకు చదవడానికి ఎంత శక్తి అవుతుందో మీ శక్తి వంచన లేకుండా కృషి చేయండి, చదివించండి. మీ వరకు ప్రభుత్వము తరఫున ఏ అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది అనమాట. అట్లాంటివి ఏమన్నా కావాలన్నా కూడా దాంట్లో ఏదైనా లోపాలున్నా కూడా మా దృష్టికి తీసుకొచ్చినారంటే మీకు సహాయ సహకారాలు అందించడానికి గవర్నమెంట్ తరఫున మేము ఎల్లవెల్లా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా పిల్లలు చదువుకోవాలంటే ఎందుకు చెప్తున్నారంటే ఇప్పుడు ప్రస్తుతము మీలో ఎక్కువ మంది బాల్య వివాహాలు చేసుకుంటున్నారు. అవి మెయిన్ రూపు రూపుమాపాలి మీరు దాన్ని చేయకూడదు అనమాట. మీకు తెలుస్తుంది అనమాట ఆడవాళ్ళకి ఎప్పుడు ఏం చేసుకుంటే ఏం ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు పద్నాలుగేళ్ళకి పదహైదు ఏళ్ళకి పెళ్లి చేస్తారు, మళ్ళీ గర్భం దాల్స్తుంది ఆ బిడ్డ. ఆ వయసులో ఆ బిడ్డ ఏం చేస్తుంది? మీరు దాన్ని ఆడవాళ్ళు.